దేవ స్నానానికి వెళ్ళడానికి బాత్రూమ్ దగ్గరికి ఇలా వెళ్తూ ఉంటాడు. ఇంతలో మిథున కూడా స్నానానికి వెళ్ళడానికి వెళ్తూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరూ కూడా ఒకరికొకరు ఎదురు పడుతూ వాళ్ళిద్దరూ కూడా ఒకేసారి వెళ్ళాలని అనుకుంటారు. దాంతో దేవ మిథునతో గొడవ పడుతూ ఉంటాడు. అబ్బా ఏంటి శ్రీవారు ప్రతిసారి ఇదే తలనొప్పి, ముందు ఆడవాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వడం నేర్చుకోండి, ఆడవాళ్ళకి ముందు ఏదైనా గౌరవం ఇవ్వాలి, ముందు ఆడవాళ్ళనే ముందు పంపించాలి, నేను వెళ్తాను మీరు ఇక్కడే ఉండండి అని చెప్పి అంటుంది. దాంతో దేవా అయితే నువ్వు ప్రతిసారి ఇలానే చేస్తున్నావు, ఏదో ఒక రోజు చూడు నీ నెత్తి బద్దలు కొట్టేస్తానని చెప్పి కోపంతో రగిలిపోతూ వెళ్ళండి అని చెప్పి దారి ఇస్తాడు. దాంతో మిథున అయితే అక్కడ టవల్ తీసుకొని తన చేతికి ఉన్న గాజుల్ని అక్కడ డస్క్లో పెట్టేసి టవల్ తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఇక మిథున వెళ్ళడం చూసి దేవా అయితే మౌనంగా అలా చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక మిథున అయితే దేవా కన్నా ముందు తానే స్నానం చేయడానికి బాత్రూంలోనికి వెళ్తుంది. ఇక తను స్నానం చేసే లోపే ఇంతలో దేవాకి ఒక ఫోన్ కాల్ వస్తుంది. అన్నయ్య అమ్మకి అర్జెంటుగా హార్ట్ అటాక్ వచ్చింది, 10 లక్షలు కడితే గానీ ఆపరేషన్ చేయనంటున్నారు అన్నయ్య అని చెప్పి ఒక అమ్మాయి ఏడుస్తూ చెప్తుంది. దాంతో దేవా అయితే ఇప్పుడు ఏం చెయ్యాలి, సరేలే నేను డబ్బు అరేంజ్ చేస్తాను, నువ్వు హాస్పిటల్కి తీసుకొని పదా అని చెప్పి అంటాడు. ఇక మిథున గాజులు తీసి తనైతే అమ్మేయడానికి వెళ్తాడు. ఇక ఎవరు చూడకుండా గాజులు తీసుకుని అక్కడి నుండి అయితే వెళ్ళిపోతాడు. ఇంతలో మిథున స్నానం చేసి బయటకు రాగానే దేవా లేకపోవడం చూసి సరేలే ఎక్కడికి వెళ్తే నాకెందుకు అని చెప్పి రెడీ అవుతూ ఉంటుంది. ఇక గాజులు ఎక్కడ పెట్టానా అని చెప్పి మొత్తం అంతా వెతుకుతూ ఉంటుంది. ఇక ఎక్కడా కనిపించకపోయేసరికి మిథున ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అది చూసి సత్యమూర్తి అయితే ఏమైందమ్మా, ఏం వెతుకుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో మిథున అయితే నేను ఇక్కడ గాజులు పెట్టాను కనిపించడం లేదు మామయ్య అని చెప్పి అంటుంది. దాంతో ఆ ఇంట్లో వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి గాజులు లేవా, అయితే ఆ గాజులు తీసింది మరెవరో కాదు దేవానే తీసుంటాడని చెప్పి శ్రీరంగ సూర్యకాంతం వాళ్ళు అంటూ ఉంటారు. అది విని సత్యమూర్తి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక మిథున అయితే కంగారు పడుతూ ఉంటుంది. If you like this video please subscribe.